దేశంలో విశాఖపట్నం త్వరలో గేట్వే ఆఫ్ ఇండియాగా మారుతుందని పార్వతీపురం ఎమ్మెల్యే విజయ్ చంద్ర తెలిపారు. విశాఖపట్నంలో ఈ నెల పద్నాలుగు, పదిహేను తేదీల్లో జరిగిన సీఐఐ ఐఏపీ ముప్పైవ భాగస్వామ్య సదస్సులో పాల్గొనొచ్చిన అనంతరం పార్వతీపురం కేంద్రంలో విలేకరులతో మాట్లాడారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, IT మంత్రి Nara Lokesh సారథ్యంలో జరిగిన ఈ సదస్సుకు జాతీయ, అంతర్జాతీయ పారిశ్రామికవేత్తలు భారీగా హాజరై కూటమి ప్రభుత్వంపై నమ్మకంతో పదమూడు లక్షల కోట్ల పెట్టుబడులు ముందుకొచ్చాయన్నారు. కూటమి ప్రభుత్వం పదహారు నెలల్లో ఆరు వందల పదమూడు ఒప్పందాలు కుదుర్చుకుని పదిహేడు లక్షల ఉద్యోగావకాశాలు కల్పించే దిశగా అడుగులు వేసిందని ఎమ్మెల్యే విజయ్ చంద్ర పేర్కొన్నారు.
సమ్మిట్ ఆంధ్ర మీ అందరికీ తెలిసిందే, సిఐఐ వాళ్ళు ముప్పైవ సమ్మిట్ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం సిఏ సంయుక్తంగా చేసిన ఈ పార్ట్నర్షిప్ సమ్మిట్ ఏదైతే ఉందో, ఒకే ఒక మాట, అది ఆంధ్రప్రదేశ్ యొక్క భవిష్యత్తుని మార్పులు తీసుకొచ్చేదాన్ని దిశ దశ మార్చే సమ్మిట్గా నేను భావిస్తున్నాను. ఆరు వందల ఆరు వందల ముప్పై తొమ్మిది ఎంఓయూలు, పదమూడు లక్షల కోట్లు ఇన్వెస్ట్మెంటు, దాదాపుగా పదహారు లక్షల ఉద్యోగాలు. ఇది జనరల్గా చెప్పాలంటే పదిహేడు నెలల్లో ప్రభుత్వం వచ్చి పదిహేను నెలల్లో ఇంత గొప్ప అచీవ్మెంట్ చేయాలంటే అది not a joke. మునుపెన్నడూ లేని విధంగా పదహారు నెలలు గౌరవ మంత్రి Nara Lokesh గారు అహర్నిశలు తట్టని ఒక కంపెనీ డోర్ లేదు, ఎక్కని మెట్టు కూడా లేదు, అన్ని చోట్ల కూడా ఈ రాష్ట్రాన్ని ఖచ్చితంగా ఒక చేంజ్ తీసుకురావాలి, ఈ రాష్ట్రంలో పెట్టుబడులు ఒక్కటే ఈ రాష్ట్రాన్ని దిశ దశ మార్చగలుగుతాయనని ఒక ప్రగాఢమైన నమ్మకంతో ఆయన మోస్ట్ ఆఫ్ the time పెట్టుబడుల వర్షాన్ని కురిపించడానికి జరిగింది. అందులో మేము కూడా భాగస్వాములు అవ్వడం ఈ సిఏ సమ్మిట్లో చాలా అదృష్టంగా భావిస్తున్నాం. మేము కూడా చూసాం. మీరు అందరూ గమనించుంటే గత వైసీపీ గవర్నమెంట్లో కూడా ఇలాంటి సమ్మిట్ వైజాగ్లోనే జరిగింది.